Hi friends, super star Mahesh Babu Tollywood top హీరోలో ఒకరన్నమాట. mahesh babu Guntur Kaaram movie తర్వాత S S M B twenty nine మూవీలో నటించబోతున్నారు. ఈ చిత్రానికి డైరెక్టర్ ss Rajamouli. Mahesh Babu మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా స్థాయికి మించి పాన్ ఇండియా వరల్డ్ స్థాయిలో నటించబోతున్నారన్నమాట. ఇంతవరకు mahesh babu పాన్ ఇండియా స్థాయిలోనే నటించలేదు, డైరెక్ట్గా పాన్ వరల్డ్ స్థాయి మూవీలోనే నటించబోతున్నారన్నమాట. S S M B twenty nine మూవీపై భారీ స్థాయిలో అంచనాలు ఉంది. ఈ మూవీకి సంబంధించిన అఫీషియల్ ప్రకటన వచ్చే ఉగాది పర్వదినాన ప్రకటించబోతున్నారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. అయితే ఈ చిత్రంలో mahesh babuతో పాటు మరో ముగ్గురు స్టార్ హీరోలు కూడా కనిపించబోతున్నారట. ఆ ముగ్గురు హీరోలు స్పెషల్ అపీరెన్స్గా కనిపించబోతున్నారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. ఇంతకీ ఆ స్టార్స్ ఎవరై ఉంటారనేది ఆసక్తికరంగా మారింది. mahesh babu ఒక్కడుంటేనే చాలు, అలాంటిది ముగ్గురు స్టార్ హీరోలు స్పెషల్గా S S M B twenty nine మూవీలో కనిపించబోతున్నారంటే రికార్డులకే మంటలు పుట్టే స్థాయిలో రికార్డును క్రియేట్ చేయటం ఖాయమన్నమాట. ఈ చిత్రంలో హాలీవుడ్ నటి అయిన చెల్సియా హీరోయిన్గా నటిస్తుంది. మరి చూడాలి ఈ మూవీకి సంబంధించిన అఫీషియల్ అప్డేటు ఎప్పుడు వస్తుందా, ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ ఎప్పుడు ప్రారంభమవుతుందా అనేది అతి త్వరలో వాటికి సంబంధించిన న్యూస్ కూడా బయటకు రాబోతుంది. ఈ మూవీకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్లుగా ఈ మూవీ రైటర్ అయిన విజయేంద్ర ప్రసాద్ కూడా కొన్ని ఇంటర్వ్యూలో చెప్పడం అయితే జరిగింది. మరి చూద్దాం S S Rajamouli S S M B twenty nine మూవీకి ఎలాంటి హిట్ అందిస్తారనేది.